సో మనం చూసుకున్నట్లయితే మంగళవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. మంగళవారం నాడు ఏపీలో ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి, అసలు ఎండలు ఎలా ఉండబోతున్నాయి దాకా మనం చూస్తున్నాం. అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాతావరణంలో ఏపీలోని మనం చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా రెండాటిలో కూడా వీటి ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైట్ కలర్లో కనిపిస్తున్న ఏరియా ఉందో మేఘావృతమై ఉన్నదన్నమాట ఈ ఏరియా అంతా కూడా. అయితే రాయలసీమలో మాత్రం కొంతవరకు కూడా ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి మనకు క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈశాన్య మనకి పశ్చిమం నుంచి అల్పపీడనం అయితే వస్తుందన్నమాట.
అది ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి.
పశ్చిమం నుంచి ఇలా దక్షిణం మీదుగా మధ్య భారతదేశం మీదుగా ఇలా దక్షిణ భారతదేశంకి అయితే ఈ వాతావరణ అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతోనే మనకి ఏపీలోనైతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఏరియాలో ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. సో మిగిలిన ప్రాంతాల్లో అయితే వాతావరణం అయితే మామూలుగా ఉండబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.